అందరికీ నమస్తే, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉన్న వాటితోనే రవా బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్వీట్ని ఇంట్లో మనము అన్నీ అవైలబుల్గా ఉన్న వాటితోనే, అంటే బొంబాయి రవ్వ, మిల్క్, షుగర్ వీటితోనే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో, ప్రాసెస్ ఏంటో లేట్ ఎందుకు చూద్దాం రండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడం కోసం నేను ముందు ఒక ప్యాన్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. నేను ఒక కప్పుతో చేస్తున్నాను, మీరు ఇంకా కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. సో ఇలా తీసుకున్న రవ్వని ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేయట్లేదండి, డ్రై రోస్ట్ చేస్తున్నాను. సో ఇలా 3-4 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం రోస్ట్ చేసుకొని ఇలా వేరే ప్యాన్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని తీసుకుంటున్నాను. సో ఈ పాలకి నేను తీసుకున్న రవ్వ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ తినేవారైతే ఇంకా షుగర్ని పెంచుకోవచ్చు. ఇలా షుగర్ కూడా పాలల్లో వేశాక ఒకసారి పాలు చక్కెర రెండు కరిగే విధంగా ఇలా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు పాలని మనం మరిగించుకోవాలి. మనకి పాలనేవి ఇంకా పైనుంచి కూడా కొంచెం పట్టొచ్చు, అది మనం తీసుకున్న రవ్వ క్వాలిటీని బట్టి చెప్పగలం. నెక్స్ట్ ఇలా పాలు మరిగి ఒక పొంగు వచ్చాక ఇందులోకి పావు కప్పు వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అండి. మీకు ఇంట్లో లేకుండా ఇలా బయట సూపర్ మార్కెట్స్లో కూడా ఈ కోకోనట్ పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా కలిపేశాక ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ యాలకుల పొడి కూడా ఒకసారి అంతా కలిసే విధంగా పాలను కలుపుకొని లైట్గా కొంచెం మరిగించాక ఇందాక మనము ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా ఉండలు కట్టకుండా ఈ పాలల్లోకి వేసేయండి. వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, నాకు ఇంకా రవ్వ వేయంగా కూడా కొంచెం డ్రైగా ఉంది. సో నేను ఇందులోకి మరో హాఫ్ కప్ వరకు పాలని యాడ్ చేస్తున్నాను పైనుంచి. ఇవి నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు కాబట్టి సో ఇలానే వేస్తున్నాను. నెక్స్ట్ మరో హాఫ్ కప్పు పాలు కూడా వేశాక ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇలా దీన్ని కొంచెము మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ కుక్ చేసుకుంటే కొంచెము ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా అవుతుంది. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే మనకి కరెక్ట్గా ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నాకు ఇక్కడ నెయ్యి వేసే వీడియో క్లిప్ కట్ అయింది. సో నెక్స్ట్ ఈ స్టేజ్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఒక చిన్న గిన్నెను కానీ లేదా ఏదైనా ఈ సైజులో ఉండే గ్లాస్ని కానీ ఏదైనా తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసి ఇలా కింద కొంచెం సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పెట్టి మనం ప్రిపేర్ చేసిన స్వీట్ని కొంచెము ఆ బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసాక కొంచెం అంతా కింద ఫ్లాట్గా చేసుకోండి. ఇలా స్పాచులాతో కానీ లేదా ఏదైనా స్పూన్తో కానీ ఇలా ఈ విధంగా కింద ఫ్లాట్గా చేసేసుకుంటే మనము నెక్స్ట్ ప్లేట్లోకి తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా అంతా ఫ్లాట్గా చేసుకున్నాక వేరొక ప్లేట్లోకి ఇలా రివర్స్లో బోర్లిస్తే మనం ప్రిపేర్ చేసిన స్వీట్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. సో ఇదే ప్రాసెస్లో మిగిలిన మిశ్రమాన్ని మొత్తం కూడా ఇలానే డ్రై ఫ్రూట్స్ వేసి ఇలానే ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎంతో యమ్మీ యమ్మీగా స్వీట్ స్వీట్గా ఉండే simple and tasty rava barfi అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే అండి. మనకి ఏమైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఏం లేకపోతే జస్ట్ మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ఒకసారి రవ్వ బర్ఫీని ప్రిపేర్ చేసుకుని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.